ఈరోజు బాగా పెద్ద పని అయిందనమాట. చూడండి బొంతలన్నీ పెట్టుకున్నాడు. నీళ్ళు కొంచెం ఇబ్బంది అని చెప్పినాము కదా, నిన్న ట్యాంక్ వచ్చిందనమాట. అంటే ఈ గల్లీకి మొత్తం ట్యాంక్ వచ్చింది. ఇంటికి ఒక డ్రమ్ అనమాట పట్టి వెళ్ళిపోయిండు. నిన్న బయట డ్రమ్ పెట్టేసి పట్టుకొని వెళ్ళిపోయిండు అనమాట. ఇప్పుడు దాంట్లో అయితే బొంతలు అయితే ఉతికేస్తున్నాడు. రేపైతే నీళ్ళు వస్తాయి, రేపన్నా ఎల్లుండి నీళ్ళు వస్తాయి. ఇంక అందుకోసం నీళ్ళు ఉన్నాయి కదా బొంతలు అంటే ఆ రూమ్లో ఉన్నప్పుడు ఉతికేసినాము, ఇంకా ఉతికేయలేదు పాప ఇంకా స్మెల్ వస్తుందని చెప్పేసి. ఇంకా అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఉతికేయాలని, ఈరోజు వీలవుతుంది. సరిపోతాయి నీళ్ళు?
ఆ?
సరిపోతాయి నీళ్ళు?
అందుకని ఇప్పుడు సంగతి తర్వాత సంగతి ఉతుకుదాం మళ్ళా.
ఇవన్నీ 3 2 3 5 దుప్పట్లు ఉతుకుతున్నాడు ఇప్పుడైతే ప్రస్తుతానికి. ఒకటి ఉంది కదా, ఒకటే ఉంది.
ఆ, ఆ, ఆ.
ఇంకా ఒకటి పాప పడుకున్నది, పాప పడుకున్నది. మురికి మనిషి మస్తు ఉంది కదా నాకు.
ఇప్పుడు చాలా రోజులే కదా. ఈ రూమ్ వచ్చినప్పుడు స్టార్టింగ్లో తెల్లగా లేకుండా దుమ్ము.
ఇంకా అదే ఫస్ట్ మొత్తం పట్టిపోయింది అన్నమాట.
ఇప్పుడు ఒకసారి ఉతికేస్తే పండగ కూడా వస్తుంది, అట్లే ఉగాది పండగ కూడా అన్నీ అయిపోతాయని అంతేగా.
అంతే అంతే. ఏడేసో ప్లేసే లేదు.
ఉతకాలి ఫస్ట్, ఉతికిన తర్వాత చూద్దాం.
ఏ చూడు
ఎవరన్నా వాళ్ళు రిక్వెస్ట్ చేద్దాం.
ఎవరు ఇంట్లో వేసుకుంటారా చూడండి. ఇవేమో ఈ మంజీరా వాటర్, ఇవేమో ఇవే నీళ్ళు బాగా ఎట్లు ఉన్నాయి అంటే పాకర పాకర ఉన్నాయి. ఏ నీళ్ళు అవి?
ఇక అన్న బాయిల నుంచి తెచ్చినట్టున్నారు.
నా బావి నుంచా? మన ఊర్లలో నీళ్ళు ఉంటుంది చూడండి, అది సేమ్ అట్లనే మన ఊర్లో నీళ్ళు అట్లా నీళ్ళు అక్కడ ఉన్నాయి. ఇవి కొంచెం కొంచెం మంజీరా వాటర్ లాగా ఉంటుంది, డిఫరెంట్ ఉన్నాయి దాంట్లో. దీంట్లోకి మొత్తం నిన్న పురుగులు మొత్తం పాకర వచ్చేసింది అనమాట. ట్యాంక్తో వచ్చింది మొత్తము.
అందుకని చెప్పేసి ఎందుకు వేస్ట్ అని చెప్పేసి బొంతలు ఉతుకుతున్నాం.
ఒకవేళ స్నానం చేసిన పై మధ్య దూత పెడతాము కదా.
అందుకనే కదా మళ్ళా. అవును. ఇంకోటి మంచిదేనా?
మంచినీళ్ళు అయిపోయి ఇవి కదా మాతలు వాడు.
అత్తమ్మ శైలు ఇద్దరు చూడండి బొంతల ప్రోగ్రామ్ పెట్టుకున్నారు ఇవాళ. ఇక ఉతికినవి తీసుకొచ్చి దీంట్లో పెట్టేసింది ఇక్కడ నీళ్ళు గుక్కడానికి. అక్కడ మంచిగా ఉతికిన ఆరేసి రావడానికి మంచిగా ఉండే ప్లేస్. ఇంటి ముంగడ మంచిగా దారాలు కట్టి ఎండ బాగా తగులుతుండే. ఇక్కడ ప్లేస్ లేదు. చూద్దాం మొత్తం ఉతికిన తర్వాత మళ్ళీ ఆడికి ఎత్తుకపోవడమా లేదంటే ఎటుకెళ్ళి ఎవరైనా అడిగి అద్దె ఆరేయడమా చూడాలి. ఇంకా ఇక్కడికి వచ్చి కూడా ఆల్మోస్ట్ 1 మంత్ అయిపోతుంది. అంతకుముందు కూడా ఒక 1 మంత్ క్రితం కూడా ఉతకలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది కొత్తగా ఉన్నది కదా స్టార్టింగ్, లైట్గా డస్ట్ డస్ట్ ఉన్నది ఇదంతా. ఉతుకుదాం ఉతుకుదాం అనుకున్నాము. ఇంకా ఇప్పుడు రెండు పనులు కూడా సరే అవుతున్నాయి. ఇప్పుడు ఇంకెట్లా ఇంకో 4-5 డేస్ అయితే మళ్ళీ ఉగాది కూడా వస్తుంది కదా, పండగ అయిపోతుంది ఇప్పుడు అయిపోతుంది అని చెప్పేసి ఉతికేస్తున్నాం. ఇంకా వాటర్ ప్రాబ్లం బాగుంది ఇక్కడ. నిన్న ట్యాంకర్ తీసుకొచ్చి అందరికి ప్రతి ఒక్కరికి ఒక్కో డ్రమ్ము పోసుకుంటే వెళ్ళిపోయినారు వాళ్ళు. అందుకని చెప్పేసి అవి కొంచెం మురికి మురికి నీళ్ళు, అంటే బావులల్లో ఉంటాయి చూడండి అట్లా ఉన్నాయి ఆ నీళ్ళు. అవి ఎక్కువ స్టోర్ చేసి పెట్టినా లేకపోతే ఎట్లా అనేది తెలియదు. ఇంకా మొత్తం నాసు నాసు పైన తేలుకున్నది. ఇంకా దాంట్లో తన ఇది బొంతలు ఉతుకోవడానికి కరెక్ట్ అని చెప్పేసి ఉతికేస్తున్నాం. ఇంకా మళ్ళీ వాటర్ కూడా మళ్ళీ మాకు 2 డేస్ అయితే వస్తాయి. అంతవరకు అయితే ఉన్నాయి స్నానం చేయడానికి వాడుకోవడానికి. తర్వాత దీన్ని మీద వేసేస్తున్నాం. నీళ్ళు అన్నీ ఇంకిన తర్వాత ఎవడ ఏడేయాలన్నా చూడాలి. ఇంకా
ఫోన్ వస్తుంది చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం బైకులు బొంతలు ఆరేయడానికి బైక్ కూడా కడిగేసిన. అంటే బైక్ కడిగినట్టు ఉంటుంది, ఎండకు సేఫ్ ఉంటుంది, బొంతలు ఆరేయడానికి ఒక బొంత దీని మీద పడుతుంది అని చెప్పేసి. ఇవాళ మా అదృష్టం ఏందో కొంచెం మబ్బులు మబ్బులు ఉంది.
ఈరోజు కొంచెం వాతావరణం కూల్గానే ఉందబ్బా. అవును, మన అదృష్టం అనుకోవాలి అది.
అంతే మొత్తం తొందర ఎండ మీద అని
అన్నీ ఉతికేసి ఈరోజు సాయంత్రం వరకు ఏం ఆరొద్దంట. రైట్ రేపు ఆరాలంట. చీరలు పోతలు కప్పుకొని అనుకోవాలి అప్పుడు.
ఇంకా
మురికి నేను బావి నా కింద వేస్ట్ బావ, వేస్ట్ చేయకు బావా, వేస్ట్ చేయకోకు.
ఎందుకు
అలా చల్లగా ఉంటుంది మనకే.
చెట్టు కూడా
కరివేపాకు చెట్టు మాకు ఏడికైనా అందుబాటులో ఉంటుందంట ఆ చెట్లు బావా. మనకి ఏడికైనా మనకు తగ్గట్టు దొరుకుతుంది.
చిన్న చెట్టు ఇది, అది పెద్ద చెట్టు.
అది కూడా పెద్ద అవుతున్నాయి కానీ కట్ చేసిండ్రు అది.
ఓరా
పండు
చిన్నతల్లి ఏంద్రా
పండు బాయ్ చెప్పు. Bye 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 bye. అయ్యో
ఇంకొకటి ఉందిరా పండు మనకు. ఈ ఒక్కటైతే అయిపోతుందిరా, ఆడుకోవచ్చు మనం. చిన్నతల్లి
దానికి దాని అంత లేదు మురికి దీనికి.
ఇది అడగనేసినాయి కదా.
అడగలేసిన కూడా దాని అంత లేదు దీనికి. అది మరి మస్తు మురికి వెళ్ళింది. పండుగ చూడు బావా, పండు చూడు.
చిన్న తల్లి, సరే చిన్న పండు, ఏం చేస్తున్నావురా?
దగ్గరకు వస్తుంది, దగ్గరకు వస్తుంది చూడు దొంగ బిడ.
దుప్పట్రా పండు, నేను దుప్పట్లు తొక్కుతున్నా.
పండు
మనము బాగుండం కదా, అదేరా.
చూప్ పండు, చూప్ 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 చూప్. అయ్యో పండు మమ్మీ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. బకెట్లో అటు నీళ్ళు ఎత్తుకొస్తుంది బావా, నీళ్ళు ఎత్తుకొస్తుందంట. తీసుకుందాం పచ్చళ్ళు.
అదే. ఆ.